Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతంతో ప్రార్థన ప్రారంభించుకుందాం. తన గర్భమున పుట్టిన పిల్లలను కరుణింపక తల్లి మరచునా? తన గర్భమున పుట్టిన పిల్లలను కరుణింపక తల్లి మరచునా? వారైన పిల్లలను మరతురుగాని నేను నిన్ను ఎన్నడు మరువాను. వారైన పిల్లలను మరతురుగాని నేను నిన్ను ఎన్నడు మరువాను. నేను నిన్ను ఎన్నడు విడువాను. నేను నిన్ను ఎన్నడు ఎడబాయను. నేను నిన్ను ఎన్నడు విడువాను. నేను నిన్ను ఎన్నడు ఎడబాయను. ఈ దిన వాక్యం తొంభై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనం. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన పట్టణమైన సియోనులో నుండి, తన సింహాసనం మీద నుండి పవిత్రతతో న్యాయంతో ఈ భూమండలాన్ని పరిపాలిస్తుండగా, దానికి ప్రతిగా సర్వ ప్రజలు ఆయనను ఆరాధిస్తూ ప్రతిస్పందిస్తున్న కీర్తన ఇది. నిబంధన మందసము యెహోవా సన్నిధికి సూచన. ఇది యెహోవా పాదపీఠం అనే వర్ణన ఒకటో దినవృత్తాంతంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో రాజైన దావీదు నిబంధన మందసమునకును మన దేవుని పాదపీఠమునకును విశ్రమస్థానము ఉండుటకై నేను ఒక మందిరాన్ని నిర్మించానని తన ప్రజలతో దావీదు చెప్తున్నటువంటి సంఘటన మనం గుర్తు చేసుకుంటున్నాం. నూట ముప్పై రెండవ కీర్తనలో కూడా ఏడవ వచనంలో ఆయన నివాస స్థలమునకు పోవుదం రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడదం రండని యాత్రా కీర్తనలో కూడా చెప్పబడింది.
మందసాన్ని పరిశుద్ధాలయంగా, ఆకాశాన్ని యెహోవా సింహాసనంగా, భూమిని ఆయన పాదపీఠంగా యెషయా ప్రవక్త కూడా అరవై అధ్యాయం పదమూడవ వచనంలో, అరవై ఆరవ అధ్యాయం ఒకటో వచనంలో వర్ణించడం జరిగింది. ప్రియమైన దేవుని ప్రజలారా, మనమందరము ఆయన ప్రజలం, ఆయన మేపు గొర్రెలం. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు మనమందరము ఆయనను ఘనపరచుచు ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడదాం. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధ నామమును నిత్యము స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ మనమందరము దేవుణ్ణి స్తుతించేటువంటి వారంగా ఉండాలని ఈ వేకువజామున మనకు దేవుడిచ్చినటువంటి ఈ యొక్క లేఖన భాగాన్ని బట్టి మనము ప్రోత్సహించబడుతున్నాం, పురికొల్పబడుతున్నాం. అట్టి ఆరాధన క్రమము, దేవుని మందసము, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆయన బల్ల, ఆయన సన్నిధి అని, ఆయన పరిశుద్ధత అని, ఆయన విశ్రమ స్థానమని మనం ఎరిగిన వారమై ప్రభు సన్నిధిలో మనం పరిశుద్ధంగా ఆయనతో సహవాసం చేయడానికి ఈ వాక్యం మనల్ని ప్రేరేపిస్తుంది. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. సాగిలపడడం అంటే ఆయన్ని హృదయమారా ఆరాధించడమే. కనుక అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. ఈ వేకుజామున మీరు మాకు ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి వందనములు, స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. కీర్తన తొంభై తొమ్మిది ఐదవ వచనంలో నాయన నుడివిన ప్రకారంగా తండ్రి నీవు పరిశుద్ధుడవు, నీ యొక్క పాదపీఠం ఎదుట మేమందరం సాగిలపడాలని మీరిచ్చిన హెచ్చరికను బట్టి, మీరిచ్చిన రక్షణ బట్టి, నీవు మమ్మల్ని నీ ప్రజలుగా మార్చుకున్న విధానాన్ని బట్టి వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ, నీవు మమ్మల్ని కన్నావు, నీవు మమ్మల్ని పెంచుతూ పోషిస్తున్నావు, నీవు మా కాపరివి, మేము నీ గొర్రెలము. కనుక ప్రభువా, కృతజ్ఞతగా నీ సన్నిధిలో నిత్యము మేము నిన్ను స్తుతించి ఆరాధించే కృప దయచేస్తున్నందుకు వందనాలు. అలా దయచేయమని, నిత్యం మమ్మల్ని కాపాడుతున్నామని ప్రార్థిస్తూ వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ నీ ప్రియబిడ్డలందరినీ ప్రభువా నీవు ఆకాశం నుంచి తేరి చూస్తూ వారి ప్రతి అవసరత అక్కర్లో సహాయపడుతూ వారిని యొక్క సన్నిధికి తోడుకొని వస్తూ నిత్యం నిన్ను స్తుతించే బిడ్డలుగా నడిపించుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.